హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో టేస్టీగా బెండకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ప్యాన్ తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 10 నుండి 12 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, పావు టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 to 4 minutes పాటు వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. బాగా మెత్తగా పట్టకూడదండి, కొంచెం బరుకుగా ఉండేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే అందులో కొంచెం కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోండి. వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోండి. పసుపు, కరివేపాకు అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. బెండకాయ ముక్క మొత్తం కూడా వేసేసుకొని కర్రీ మొత్తం కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే బెండకాయలు అనేది ఆయిల్లో మంచిగా మగ్గిపోయి ఉంటాయండి లైట్గా. ఆ తర్వాత ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే మనం మిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. వేసుకొని కర్రీ మొత్తం కూడా మరొకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత లిడ్ పెట్టేసి ఒక 6 to 7 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 6 to 7 minutes పాటు ఉడికించుకోండి. ఒక 7 మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే బెండకాయ పీసెస్ అనేది బాగా ఉడికిపోయి ఉంటాయండి, చక్కగా కుక్ అయి ఉంటాయి. ఆ తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న కారం పొడిని వేసేసుకోండి.
కారం వేసుకున్న తర్వాత కర్రీ మొత్తం కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆ కారం మొత్తం కూడా బెండకాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వలన కారం అనేది ముక్కలు లోపలి వరకు పట్టి టేస్టీగా ఉంటుంది. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, ఉట్టి కర్రీ కూడా మనం తినేసే అంత బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరికైనా కూడా బాగా నచ్చుతుంది. అంతే అండి ఈరోజు వీడియో. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.